హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు నేను డ్రెస్లకి కానీ బ్లౌజ్కి కానీ మనం వెనకాల థ్రెడ్స్ అవి కట్టుకుంటాం కదండి, వాటికి సంబంధించి ఒక simple design అయితే చూపిస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి.
అలా మనం ఒక మూత లాంటిది తీసుకొని నేను ఎలా రౌండ్ చేస్తున్నాను చూసారు కదా, సేమ్ అలాగా రౌండ్గా గీసుకొని అలా రెండు పీసులు అయితే తీసుకోవాలండి. ఈ రెండు పీసులు అనేది ఒక సైడ్కి వస్తాయి. మొత్తం మనం రెండు ఉంటాయి కదండి థ్రెడ్స్, రెండింటికి మొత్తం 4 పీసులు చూసారు కదా. ఇలాగేంటంటే ఇలా ఒక సైడ్కి మాత్రం రెండు పీసులు అనేది అలాగ రౌండ్గా కట్ చేసుకోవాలి. నేను ఎలా కట్ చేస్తున్నాను చూసారు కదా, అలా సేమ్ అలా రెండు పీసులు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎలాగా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మార్క్ చేసేది ఉంటుందండి, మార్క్ చేసేది తీసుకొని ఒక సైడ్కి అలాగా మార్క్ అనేది చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని అక్కడ వరకు వదిలేసేసి అలా నేను ఎలా చూపిస్తున్నానో చూసారు కదా, సేమ్ అలాగనేది స్టిచ్ చేసుకోవాలి. అక్కడ నుంచి అక్కడ వరకు అనేది రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకొని మనం కొంచెం అనేది వదిలేస్తాం కదా, ఆ ముందు కట్స్ లాగా కొంచెం కత్తెరతోటి అలాగా ఘాట్లు అనేది పెట్టుకుంటే అది రౌండ్ నీట్గా అనేది తిరుగుతుందండి. అలాగే సేమ్ అలా నేను ఎలా ఘాట్లుగా పెడుతున్నాను చూసారు కదా, సేమ్ అలా ఘాట్లాగా పెట్టేసేసి ఇప్పుడు మనం చిన్నగా అనేది హోల్ అనేది ఉంచాం కదా, ఆ హోల్లో నుంచి అది సేమ్ అలాగా నేను ఎలా తిరిగేస్తున్నాను చూసారు కదా, అలా తిరిగేసేసుకోవాలి. అలా నీట్గా తిరిగేసేసుకున్న తర్వాత మనం ఆ కొంచెం ఉంది కదా, ఆ కొంచెం అనేది లోపలికి అలా మడత పెట్టేసేసి అలాగే నీట్గా అనేది పైన కుట్టు అనేది వేసుకోవాలి. అలాగా నీట్గా కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్కేల్ తీసుకోవాలండి. స్కేలు మార్కర్ తీసుకొని మధ్యకి మార్క్ చేసుకోవాలి. చూసారా నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో అలా దారాలు అవి రాకుండా లోపలికి అనేది అలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కర్ తీసుకొని నేను ఎలాగా మార్క్ చేయాలనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకొని అలాగా మధ్యకి కొంచెం మడతేసుకోవాలి. మడతేసుకుంటే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది. అప్పుడు స్కేల్ తీసుకొని నేను ఎలాగా మధ్యకి లైన్ కొడుతున్నాను చూసారా, సేమ్ అలాగా ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి అనేది మొత్తం రెండు అయితే కొట్టుకుంటే సరిపోతుంది. రెండు లైన్స్ అయితే కొట్టుకుంటే సరిపోతుంది. అలా కొట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం నేను ఎలా మడుస్తున్నాను చూసారు కదా, సేమ్ అలాగా మధ్యకి మడిచేసుకొని మనం కత్తిరితోటి ఆ మధ్యలో కరెక్ట్గా అనేది కొంచెం కట్ చేసుకోవాలి.
చూసారు కదా, సేమ్ అలాగా కొంచెం కట్ చేసుకొని మనకి థ్రెడ్ ఉంటుంది కదండి,
అలా థ్రెడ్ ఉంటుంది కదండి, అలా థ్రెడ్ తీసేసుకొని నేను హోల్ పెట్టాను కదా, ఆ హోల్లో అలాగా థ్రెడ్ అనేది పెట్టేసేసి నేను మార్క్ చేసాను చూసారు కదా, సేమ్ ఆ మార్క్ మీద అనేది స్టిచ్ వేయాలి. అది ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరికి అనేది నేను ఎలా చూపిస్తున్నాను చూసారు కదా, సేమ్ అలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. అటు సైడ్ ఎలా వేస్తానో చూసారు కదా, అటు సైడ్ వేసిన తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా అలాగనేది వేసుకోవాలి. మనం మొత్తం రెండు సైడ్లు అనేది మార్క్ చేసాం కదా. ఎక్కువ థ్రెడ్స్ అలాంటివి ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకొని ఇటు సైడ్ కూడా సేమ్ అలాగనేది స్టిచ్ చేసుకుంటే అంతే సరిపోతుంది. దాన్ని తిరిగేసుకుంటే డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, డిజైన్ ఎలా ఉంది? బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, అలా ఫ్లవర్ లాగా డిజైన్ అయితే చాలా బాగుంటుంది. simple design అండి. మనకి దారాలు అలాంటివి ఏమన్నా ఉంటే అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా.